Kurupam నియోజకవర్గ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని మాజీ మంత్రి శత్రుచర్ల విజయరామరాజు, రాష్ట్ర కార్యదర్శి వీరేష్ చంద్రదేవ్, కురుపాం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని తోయక జగదీశ్వరి ఈరోజు ప్రారంభించారు. అనంతరం కిచ్చాడ గ్రామం నుండి సుమారు ఇరవై ఐదు కుటుంబాల వారు వైఎస్ఆర్ పార్టీని వీడి సైకిల్ పార్టీ ఎక్కారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేష్ చంద్రదేవ్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి తోయక జగదీశ్వరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, వైసీపీ తన పాలనలో అరాచకాలు, అన్యాయాలు, దోపిడీలు, దౌర్జన్యాలపై తప్ప రాష్ట్ర అభివృద్ధిపై ఏనాడు దృష్టి సాధించలేదని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుతోనే రాష్ట్ర భవిష్యత్ ముడిపడి ఉందని, ఆయన్ను గెలిపించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని తెలియజేశారు.
ఇవాళ ఇరవయో తారీఖు పది గంటల పది నిమిషాల ముహూర్తంకి మా కొత్త తెలుగుదేశం కార్యాలయం అనేది ఇప్పుడు మనం అందరూ గమనించాం. మరియు అలాగే మేము ఒక చిన్న ర్యాలీ తీసి కురుపంను కురుపాం మెయిన్ రోడ్లోని నుంచి వచ్చి మరియు ఓ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. పదహారో తారీఖుని ఎలక్షన్ కమిషన్ దాని షెడ్యూల్ని, దాని నోటిఫికేషన్ కూడా ఇవ్వడం మనం అందరూ గమనించాం. మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా తోయక జగదీశ్వరి గారు ముందుకెళ్ళడం అనేది మనం అందరూ గమనించే గమనిస్తున్నాం. మరియు ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ మేరుగా, దాని పరిధిలోని దాని రూల్స్ రెగ్యులేషన్స్ మేరుగా ఈ నెక్స్ట్ ఫిఫ్టీ ఫైవ్ డేస్ కూడా ప్రతి ప్రతి పర్మిషన్ కూడా మరియు ఫాలో అవుతూ మేము మా సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ మరియు ఉమ్మడి మేనిఫెస్టో బీజేపీ, జనసేన, టీడీపీ మేనిఫెస్టోని ప్రజల దగ్గరికి పట్టుకెళ్ళి మరియు ఈసారి తెలుగుదేశం అభ్యర్థికి మేమందరూ కూడా సహకారం చేసి గెలుపుకు ముందు అడుగు వేస్తామని కూడా మీ అందరి ద్వారా తెలియచేసుకుంటూ, మరియు ప్రజలందరూ కూడా ఐదు మండలాల్లో మేము గమనించిన విషయం ఏంటంటే ప్రజలందరూ కూడా మా వెంట ఉన్నారు. ఖచ్చితంగా ఈ క్యాంపెయిన్ అనేది చాలా సిస్టమాటిక్ ప్రాసెస్లో చేసుకుంటూ మరియు ఎప్పటికప్పుడు మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి కూడా మేము తెలియచేస్తాము. మరియు ఈ నియోజకవర్గంలోని ఉండే ఐదు మండలాల్లో కూడా జగదీశ్వరి గారు ఈ కాస్త ముప్పై నుంచి నలభై రోజులు కూడా ఆవిడ క్యాంపెయిన్ చేస్తుంది. మా అధినేత మరియు లోకేష్ గారు కూడా ఈ క్రమంలోని యాభై రోజుల్లో రావడం అవకాశం ఉంది. కాబట్టి మేమంతా కూడా ఒక సిస్టమాటిక్ ప్రాసెస్లోని ఈ కార్యాచరణ అనేది ముందుకు పట్టుకెళ్తూ మీ అందరూ సహకారం కూడా మేము కోరుకుంటూ.
తెలుగుదేశం పార్టీ కొత్త కార్యాలయం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు విజయానికి నాంది అన్నట్లుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ తరుణంలో ప్రతి ఒక్కరు కూడా ఇక నుండి కొత్త పార్టీలయం నుండి ఏ కార్యక్రమాలైనా ఏవైనా చేయడానికి ఇక్కడ నుండే మేము ప్రారంభించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ మరి జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కూటమి మొత్తం ఇదంతా ఒక కార్యాలయంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కొత్త కార్యాలయం నుండి ఈరోజే మీరందరూ కూడా గమనించడం జరిగింది. ఈరోజు మరి అందరం కూడా కలిసికట్టుగా కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఏవైతే మాకు ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆ గ్యారంటీలన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఎలక్షన్ కమిషన్ ఆదేశం ఆదేశాల మేరకు ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో తూచా తప్పకుండా మా తెలుగుదేశం పార్టీ, మా జనసేన పార్టీ, మా బీజేపీ పార్టీ ఉమ్మడిగా మేము వెళ్ళబోతున్నాం. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు కార్యక్రమాలు మేము చేసుకుంటూ మేము ప్రజల దగ్గరికి మాకు మా ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.